ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలుగుదేశం మహానాడు కార్యక్రమం రాజమండ్రిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తమ యొక్క ఎన్నికల మేనిఫెస్టోను కూడా తెలియపరచడం జరిగింది. అవేమిటనేది, ముఖ్యంగా 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించాలనే లక్ష్యంతో మినీ మేనిఫెస్టోను విడుదల చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమంలో ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో ఎండగడుతూనే అధికారంలోకి వస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతామో ప్రజల్లోకి ముందుగానే తెలియపరచడం జరిగింది. అందులో భాగంగా వీటికి బలం చేకూర్చే విధంగా ఇప్పుడు మేనిఫెస్టోను తీసుకువచ్చారు. దీనిలో నిరుద్యోగులకు, మహిళలకు, రైతులకు పెద్దపీట వేశారు. దీనికి తోడు తెలుగుదేశం పార్టీకి ఆది నుండి కూడా అండగా ఉన్న బీసీలకు కూడా ఈ మేనిఫెస్టోలో స్థానం కల్పించారు. మహాశక్తి ఆది నుండి తెలుగుదేశం పార్టీ మహిళలకు అండగా నిలుస్తుంది. ఈ కార్యక్రమంలో మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు మహాశక్తి పేరుతో పథకాన్ని తీసుకువస్తామని పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో 18 ఏళ్లు నిండిన ప్రతి ఆడపడుచుకు శ్రీనిధి కింద నెలకు 1500 రూపాయలు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని కూడా ఈ సభలో హామీ ఇచ్చారు తమ మేనిఫెస్టోలో భాగంగా. దీంతో పాటు తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు అందించేలా తెలుగుదేశం హామీ ఇస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. గ్యాస్ సిలిండర్ దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి గ్యాస్ సిలిండర్ను ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కూడా టీడీపీ తమ మేనిఫెస్టోలో చేర్చింది. అధికారంలోకి వస్తే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అలాగే Chandrababu Naidu rich to poor పథకాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఈ పథకంతో పేదలకు సంపన్నులు చేయాలనే ఒక రకమైన విజన్తో ఈ పథకాన్ని ప్రవేశపెట్టి 5 ఏళ్లలో పేదల ఆదాయాన్ని రెట్టింపు చేసేలా టీడీపీ భవిష్యత్ ప్రణాళిక సిద్ధం చేసింది. వైఎస్ఆర్సీపీ హయాంలో 26 మందికి పైగా బీసీలు హత్యకు గురయ్యారు. 650 మంది నాయకులపై తప్పుడు కేసులు పెట్టారు. రాష్ట్రంలో 41 మందికి పైగా ముస్లిం మైనార్టీలపై దాడులు జరిగాయి. వీటిలో దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం బీసీలకు రక్షణ చట్టాన్ని కల్పిస్తుంది. వారికి అన్ని విధాలుగా నిలిచేలా చట్టాన్ని తీసుకువస్తుందని సభలో పేర్కొనడం జరిగింది. ఇవి అంతేకాక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంటింటికి మంచినీటి పథకం కింద కుళాయి నీరు, కుళాయి కనెక్షన్ ఇస్తుంది. తెలుగుదేశం రాష్ట్రంలో అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతుకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ముఖ్యంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రతి నిరుద్యోగికి యువగళం నిధి కింద 2500 రూపాయలు అధికారంలోకి రాగానే ఇస్తామని కూడా తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది. ఇవి తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ శత జయంతి వేడుకల్లో భాగంగా తమ యొక్క మినీ మేనిఫెస్టోని విడుదల చేసింది. ఈ పథకాలతోనైనా తమ యొక్క హామీలను ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చేరువయ్యేలా అధికారాన్ని చేజిక్కించుకుందామనే ఆలోచనతో టీడీపీ ముందడుగు వేస్తుంది. చూద్దాం నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఈ తెలుగుదేశం మినీ మేనిఫెస్టో ఎంతవరకు రిజల్ట్ చూపిస్తుంది, ఆంధ్ర ప్రజల ఏ విధంగా ఆకర్షించుకొని తమ యొక్క ఓట్ బ్యాంకును నిలబెట్టుకొని అధికారంలోకి వస్తుందనే ఆలోచనతో టీడీపీ ఉంది. రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో ఇంకొక కొన్ని నెలలు ఆగాలి. ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.